ఆ ప్రతిజ్ఞ ఏమిటంటే, మనం చనిపోయిన తర్వాత మన అవయవాలు అనేటివి ప్రతి ఒక్కరూ కూడా దానం చేయాలి. ఎందుకంటే ఎంతోమంది అవయవాలు లేకున్నా, అంటే కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయి, లేకపోతే లివర్ ఫెయిల్యూర్ అయిపోయి, కళ్ళు లేకుండా ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా చనిపోయినా కూడా మనము ఉపయోగకరంగా ఉన్న మన అవయవాలని వాళ్ళకి దానం చేసినట్లయితే వాళ్ళకు కూడా మరొక జీవితాన్ని మనం అందించగలుగుతాము. వాళ్ళు కూడా మళ్ళీ మున్ముందు వాళ్ళు భవిష్యత్తులో కూడా ఏ అవయవ లోపంతో లేకుండా ప్రతి ఒక్కరూ కూడా అంగవైకల్యము ఇలాంటివి ఏం లేకుండా ముందుకు సాగుతారనేసి ఈ ప్రతిజ్ఞ ప్రతి ఒక్కరూ వాళ్ళ కుటుంబ సభ్యులతో మరియు ఫ్రెండ్స్, స్నేహితులు అందరితో కూడా ఈ ప్రతిజ్ఞ అనేది చేపించాలనేసి మనకి ఆదేశాలు వచ్చాయి. ప్రతి ఒక్కరూ ఈ ప్రతిజ్ఞ అనేది మనము ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేద్దాం. అవసరమైన వారికి కొత్త జీవితం ఇవ్వడానికి ఉపయోగించబడగల నా అవయవాలు మరియు కణజాలాలను నేను దానం చేయడానికి ప్రతిజ్ఞ చేస్తున్నాను. మన దేశంలో అవయవాలు మరియు కణజాలాలను కొరతను దృష్టిలో ఉంచుకొని నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు సహపౌరులను మరణం తర్వాత అవయవాలు మరియు కణజాలాలను దానం చేయడానికి ప్రోత్సహించేందుకు నేను అన్ని ప్రయత్నిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ అవయవాలను మన మరణానంతరం దానం చేద్దాం. ప్రతి ఒక్కరూ మన మరణానంతరం అవయవాలను దానం చేద్దాం. ప్రతి ఒక్కరూ
అవయవదానం ఎంతో మిన్న, అన్ని దానాల్లోకెల్లా అవయవదానం ఎంతో మిన్న.
మన మరణానంతరం అవయవదానం చేద్దాం. మన మరణానంతరం అవయవదానం, మన మరణానంతరం అవయవదానం చేద్దాం. మన మరణ.
మన మరణానంతరం అవయవదాన చేద్దాం. అవయవదాన చేద్దాం. అవయవదాన చేసి కొత్త జీవితం ఇద్దాం. అవయవదాన చేద్దాం. అవయవదాన చేసి కొత్త జీవితం ఇద్దాం. అవయవదాన చేసి కొత్త జీవితం ఇద్దాం. అవయవదాన చేద్దాం. అవయవదాన చేద్దాం.